ఆఫ్రికా ఖండంలోని ఒక దేశంలో ఒక మారుమూల గ్రామంలో హాఫీజ్ అనే ఒక భూస్వామి ఉండేవాడు. అతనికి ఒక ఎస్టేట్ ఉండేది, అంటే ఒక వ్యవసాయ క్షేత్రం ఒకటి ఉండేది. అతను సరదాగా హ్యాపీగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్న సందర్భంలో ఒకరోజు ఏమైందంటే, ఒక యోగి అతనికి తారసపడతాడు. తారసపడి ఏం చేస్తాడంటే, నీకు నిధి దొరుకుతుంది అని చెప్తాడు. నీకు నిధి దొరుకుతుంది అని చెబుతాడు. సరే, హాఫీజ్ అనే అతను సంతృప్తిగా ఎలాంటి నిరాశ నిస్పృహ లేకుండా సంతోషదాయకమైన జీవితాన్ని గడుపుతున్న వ్యక్తికి ఒక్కసారిగా ఆశ కలుగుతుంది. నిధి వేటలో అతను ఏం చేస్తాడంటే, ముందుగా ఆ వ్యవసాయ క్షేత్రాన్ని అమ్మేస్తాడు. అమ్మేసి తన కుటుంబానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఆయన చేస్తాడు. అంటే ఏమిటి, అతను వెళ్ళిపోతే, అతను నిధి వేట వెళ్ళిపోతే కుటుంబ పోషణకు కావాల్సిన ఏర్పాట్లు, అంటే వాళ్ళకి కావాల్సిన డబ్బులు కానీ ఇతర ఏర్పాట్లన్నీ కూడా చేసేసి మిగిలిన డబ్బు అతను చేతిలో పట్టుకుని అతను నిధి వేటలోకి వెళతాడు. వెళ్ళి ఆఫ్రికా ఖండం మొత్తాన్ని వెతుకుతాడు. ఆఫ్రికా ఖండంలో ఎక్కడ నిధి దొరుకుతుందేమో అని చెప్పి ఆఫ్రికా ఖండం మొత్తాన్ని వెతుకుతాడు. తర్వాత యూరోప్ మొత్తం తిరుగుతాడు. అక్కడ కూడా నిధి దొరుకుతుందేమో అని చెప్పి నిధి వేటలో కొన్నాళ్ళు గడుపుతాడు. ఈ క్రమంలో అతని దగ్గర డబ్బు మొత్తం అయిపోతుంది. ఎలాగోలా చక్కగా మెల్లిగా యూరోప్లోని స్పెయిన్ దేశానికి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి అతని దగ్గర కనీస ఖర్చులకు కూడా లేని పరిస్థితుల్లో అతను ఏం చేయాలో తోచక తను కోల్పోయిన ఆ ఎస్టేట్ని, ఎస్టేట్ అమ్మగా వచ్చిన డబ్బుని, ఆ డబ్బు మొత్తం పోగా మొత్తం ఇక ఇలాంటి దుర్భర పరిస్థితులు మొత్తాన్ని కూడా తలుచుకుని అతను ఏం చేస్తాడంటే, అక్కడ స్పెయిన్లోని బార్సిలోనా దీవిలో, బార్సిలోనా నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. ఇక ఇంతటితో హమీద్ స్టోరీ అయిపోతుంది. నెక్స్ట్ కొన్నాళ్ళకి ఏం చేస్తాడంటే, ఇక్కడ ఇతను ఈ ఎస్టేట్ అమ్మిన చోటుకి వస్తే ఆ ఎస్టేట్ కొన్న వ్యక్తి ఏం చేస్తాడంటే, వ్యవసాయ క్షేత్రంలో పనిచేసుకుంటా గుర్రాలకి నీళ్లు తాగించడం కోసం ఆ ఏటి గట్టుకు వెళ్తాడు. అంటే అతని ఎస్టేట్ పక్క నుంచే ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నది గట్టులో, నది మామూలుగా ఆ నదిలోకి గుర్రాలను తోలుకెళ్ళి నీళ్లు తాగిస్తూ ఉంటాడు. గుర్రాలు నీళ్లు తాగే సందర్భంలో అతను ఒక మెరిసే వస్తువుని పరిశీలిస్తాడు. అక్కడ ఒక పెద్ద రాయి ఒకటి మెరుస్తూ ఉంటుంది. ఆ రాతిని తీసుకుని చక్కగా మనం ఇంట్లో అలంకరించుకోవచ్చు అని చెప్పి తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో అక్కడ వాళ్ళ రెస్ట్ హౌస్లో లివింగ్ రూమ్లో పెట్టుకుని చూసుకుంటూ ఉంటాడు. ఆ రాయి మెరుస్తూ ఉంటుంది, స్వయంగా మెరుస్తూ ఉంటుంది. చక్కగా మెరిసే రాయి ఇది బాగుందని చెప్పి అతను పెట్టుకుంటాడు. సరే, అలా ఉన్నది రోజు క్రమంలో మళ్ళీ ఆ యోగి ఇతని ఇంటికి వస్తాడు. ఇది ఆ ఎస్టేట్ వైపుగా వెళతా వెళతా ఇక్కడికి వచ్చి ఆ ఎస్టేట్ కొన్న వ్యక్తిని పలకరిస్తాడు. హమీద్ వచ్చాడా అంటాడు. హమీద్ ఏంటి, లేదు, ఇది నాకు అమ్మాడు, ఈ ఎస్టేట్ హమీద్ నాకు అమ్మాడు, నేను అతని దగ్గర కొనుక్కున్నానంటే, ఏంటి అతనికి వజ్రాలు దొరకలేదా అంటాడు. వజ్రాలు ఎక్కడేవి అంటేను ఆ వజ్రం చూపించి ఇది వజ్రం అంటాడు. అదేంటి ఇది వజ్రం కాదు, మెరిసే రాయి ఇది అంటే అతను ఏం చేస్తాడంటే, నేను వజ్రాన్ని చూస్తే ఖచ్చితంగా గుర్తుపెట్టగలను, ఇది వజ్రమేనంటాడు. ఇది వజ్రమే ఉంటాయా బాబు, ఇలాంటివి మా పొలం పక్కన వెళుతున్న ఆ ఏట్లో చాలా ఉన్నాయి, బొచ్చెడు ఉన్నాయి, కావాలంటే చూపిస్తా పదా అని చెప్పి చూపిస్తాడు. ఆ తీసుకెళ్ళిన చూడగా అక్కడ ఉన్న రాళ్లలో నుంచి ఒక రాయిని తీసుకెళ్ళి టెస్టింగ్ పంపిస్తారు. పంపిస్తే అవి వజ్రాలని చెప్పి రూఢి అవుతుంది, నిర్ధారణ అవుతుంది అనమాట. అంటే ఈ వజ్రాలు ఎక్కడున్నాయి, నిధి ఎక్కడుంది? హమీద్ వ్యవసాయ క్షేత్రంలోనే ఉంది. కానీ ఆ నిధిని గుర్తించక, తన కాళ్ళ కింద ఉన్న నిధిని గుర్తించక హమీద్ నిధి వేటలో ప్రపంచం మొత్తం తిరిగి ఉన్న సర్వస్వం కోల్పోయి అతను ఈ దీనావస్థలో ఆత్మహత్య చేసుకుంటాడు. అయితే దీని నుంచి మనం నేర్చుకోవాల్సిన అంశాలు ఏమిటాయంటే, మనం ఒక 6 అంశాలని ఈ కథ నుంచి మనం తెలుసుకోవచ్చు. అవేమిటాయంటే, అవకాశాలు అనేవి మన కాళ్ళ కిందే ఉంటాయి. మనం <clears throat> ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మనం చేయవలసిందల్లా ఏమిటాయంటే వాటిని గుర్తించటం, వాటిని గుర్తించగలగాలి. మన దగ్గర ఏమన్నా అవకాశాలు ఉన్నాయా అనేది మనం గుర్తించాలి. ఇంకోటి ఏమిటయ్యా అంటే, మనం ఈ గట్టు నుంచి అవతలి గట్టుకు చూస్తే, అంటే మామూలుగా అవతల చూస్తే అక్కడ ఉన్న గడ్డి పచ్చగా కనబడతా ఉంటుంది. అవతల వాడు మన వైపుకు చూసినా సరే మన వైపు ఉన్న గడ్డి పచ్చగా కనబడుతుంది. దూరపు కొండలు నునుపులాగా మనం సహజంగా ఏమని చెప్పుకుంటాం, దూరపు కొండలు నునుపు, అక్కడ ఏదో బాగుంటుంది అనుకుంటాం. కానీ అక్కడికి వెళ్ళినా అదే పరిస్థితి. కాబట్టి మనం అవతల వాడికి ఈ గట్టు ఎలా కనబడుతుందో, ఇటు వాడికి మనకి అవతల గట్టు కూడా అలానే కనబడుతుంది. తేడా ఏమీ లేదు. ఉన్నదల్లా మన ఆలోచనలోనే. తర్వాత ఈ అవకాశాన్ని గుర్తించలేని వారు అదృష్టం కొట్టే తలుపు చప్పుడుని విని విసుక్కుంటారు. అవకాశాన్ని గుర్తించాలి. అలా గుర్తించలేని వాడు ఏం చేస్తాడంటే అవకాశం తలుపు తడితే ఆ చప్పుడుని విని వాళ్ళు విసుక్కుంటారు. తర్వాత రెండవది ఏమిటాయంటే అవకాశాలని మనం తేలికగా <clears throat> గుర్తిస్తాం. ఎప్పుడయ్యా అంటే అవి మనల్ని వదిలి వెళ్ళేటప్పుడు మాత్రమే గుర్తిస్తాం. మన దగ్గరికి వచ్చినప్పుడు కాదు, అవకాశం మన దగ్గరికి వచ్చినప్పుడు కాదు, మనల్ని వదిలి వెళ్ళేటప్పుడు మాత్రమే మనం అవకాశాలను గుర్తిస్తాం. అర్రే భలే ఛాన్స్ మిస్ అయ్యింది. ప్రతి ఒక్కళ్ళు వాడి వారి జీవితంలో ఎప్పుడో ఒకడు, ఎప్పుడో ఒకడు కాదు, చాలాసార్లు అనుకునేది ఏమిటంటే మంచి అవకాశాన్ని నేను కోల్పోయాను, మంచి ఛాన్స్ మిస్ అయ్యాను అనే చాలామంది అనుకుంటారు. ఇదే జరిగేది. ఎందుకంటే అవకాశం చేజారినప్పుడు మాత్రమే దాన్ని గుర్తిస్తాం మనం. మన దగ్గరికి వచ్చేటప్పుడు మనం గుర్తించలేము. అవకాశం ఒక్కసారి వస్తుంది, తర్వాత వచ్చిన అవకాశం ఇంతకంటే మంచిది కావచ్చు, ఇంతకంటే తక్కువది కూడా కావచ్చు, మంచిది కావచ్చు, ముతకది కావచ్చు. కానీ అదే అవకాశం మాత్రం జీవితంలో మళ్ళీ రాదు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అందుకే సరైన నిర్ణయాన్ని సరైన సమయంలో తీసుకోవాలి. లేదంటే సరైన నిర్ణయమైనా సరే అది తప్పుడు నిర్ణయం అవుతుంది. కాబట్టి సరైన సమయంలో సరైన నిర్ణయాన్ని తీసుకుని మన జీవితాల్ని మనం చక్కబెట్టుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా మీరు జాగ్రత్తగా విని అర్థం చేసుకుని మీ జీవితానికి అన్వయించుకుని జీవితాన్ని ఈ విజయం వైపుకి సాగిస్తారని చెప్పి కోరుకుంటూ వీడియో చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీలైనంత ఎక్కువ మందికి ఈ విషయాన్ని షేర్ చేయమని, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కమని చెప్పి కోరుకుంటున్నాను. Thank you friends. Thank you one and.